మన జీవితంలోని అన్ని కోణాల్లో కూడా స్మార్ట్ ఫోన్లు ఒక భాగమైపోయాయి. వీటి వల్ల ఎంత ఉపయోగం ఉన్నా ఎంతో కొంత ఇబ్బంది కూడా ఉంది. ముఖ్యంగా పిల్లలు అతిగా సెల్ ఫోన్ చూడటం వల్ల అనేక అనర్థాలు ఉంటాయి. ఈ మధ్య జరిగినటువంటి ఒక అధ్యయనంలో ప్రతిరోజు కూడా గంటకు మించి ఆన్ స్క్రీన్ మీద ఉండకూడదు అని చెప్పి నివేదిక తెలియజేస్తుంది. పిల్లల్లో ఎక్కువసేపు సెల్ ఫోన్ చూడటం వల్ల దృష్టిలోపం, నిద్రలేమి సమస్య, అలాగే మానసిక ఆరోగ్య సమస్యలు, బద్ధకం ఇటువంటివి కలిగేటువంటి అవకాశం ఉందని చెప్పి తెలుస్తోంది. చదువులో, క్రీడల్లో, వ్యక్తిత్వ వికాసంలో వెనుకబడిపోయేటువంటి అవకాశం కూడా ఉంది. ఎక్కువసేపు చూడటం వలన కంటిపై ఒత్తిడి ఏర్పడేటువంటి అవకాశం ఉంది, కళ్ళు పొడిబారేటువంటి అవకాశం ఉంది, తలనొప్పి వచ్చేటువంటి అవకాశం ఉంది, అలాగే మసకబారేటువంటి అవకాశం ఉంది. కంటికి సంబంధించినటువంటి ఇబ్బందులు కూడా కొందరిలో తలెత్తేటువంటి అవకాశం ఉంది. భోజనం చేసే సమయంలో, పడుకునే ముందు వీటికి దూరంగా ఉండాలి. ఈ మధ్య పిల్లలకి ఆహారం ఏది పెట్టాలన్నా సెల్ ఫోన్ ఇవ్వటం జరుగుతోంది. ఇలా పిల్లల్ని తృప్తిపరిచేందుకు ఇట్లా చేయకూడదు. అలాగే పిల్లలు సెల్ ఫోన్ వినియోగించే సమయంలో ఫ్యామిలీ రూమ్కి ప్రాధాన్యత ఇవ్వాలి. ఒంటరిగా ఒక గదిలో కూర్చోకుండా జాగ్రత్త పడాలి. ఎలాంటి పర్యవేక్షణ లేకుండా వారిని అలా వదిలేయకూడదు. రాత్రిళ్ళు కనుక మొబైల్ ఫోన్ చూసినట్లయితే పిల్లల్లో నిద్రలేమి సమస్య తలెత్తేటువంటి అవకాశం ఉంది. సరైన భంగిమలో లేకుండా ఒకవేళ ఎక్కువసేపు కనుక సెల్ ఫోన్ చూసినట్లయితే మెడ నొప్పి, వెన్ను నొప్పి ఇటువంటివి రావచ్చు. ఇలా సెల్ ఫోన్ చూడటానికి అలవాటు పడిపోయినటువంటి పిల్లలు నలుగురితో కలవలేరు. అలాగే ఇతర కార్యకలాపాలకు దూరంగా ఉంటారు, ఆటపాటలకు దూరంగా ఉంటారు. దీనివల్ల సామాజిక సంబంధాల మీద ప్రభావం ఏర్పడేటువంటి అవకాశం ఉంది. చదువు మీద అలాగే ఇతర విషయాల మీద దృష్టి పెట్టలేకపోవటం, ఏకాగ్రత లేకపోవటం, చదువులో వెనుకబడిపోవటం వంటివి కలిగే అవకాశం ఉంది. అలాగే చిన్నపిల్లల్లో మొబైల్ ఫోన్లు అతిగా ఉపయోగించడం వల్ల మెదడు అభివృద్ధి బలహీనపడేటువంటి అవకాశం కూడా ఉంది. సృజనాత్మకత తగ్గేటువంటి అవకాశం ఉంది. సెల్ ఫోన్ కనుక పది నిమిషాలు కంటిన్యూగా చూసినట్లయితే తర్వాత పదిసార్లు రెప్పలు మూసి తెరవటం మంచిదని చెప్పి తెలుస్తోంది. ఏది ఏమైనా పిల్లలు సెల్ ఫోన్ల వినియోగానికి దూరంగా ఉండటం మంచిది.